Hello all, welcome to my channel kalyani'skitchen. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి మామిడికాయ పప్పు అనమాట. ఇది సమ్మర్ స్పెషల్, సమ్మర్లో మాత్రమే చేసుకోగలిగే స్పెషల్ రెసిపీ అనమాట. సో మామిడికాయ పప్పుని చాలా ఈజీ స్టెప్స్ తోటి నేను చెప్పే టిప్స్ ఫాలో అయ్యి చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుందండి. మీరు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. సో ముందుగా నేనైతే కుక్కర్ తీసుకొని అందులోకి ఒక గ్లాస్ కందిపప్పునైతే యాడ్ చేసుకుంటున్నాను. కందిపప్పు వేసుకున్న తర్వాత 3 టైమ్స్ వాష్ చేసుకొని దాంట్లోనే చిక్కు తీసిన మామిడికాయ ముక్కలను అయితే యాడ్ చేసుకున్నాను. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత పసుపు, ఉప్పు అండ్ కారం కూడా యాడ్ చేసుకుంటున్నాను. నా టేస్ట్కి తగ్గట్టు నేనైతే ఇక్కడ ఎర్ర కారం అనేది ఎక్కువ వేసుకున్నానంటే, సో మీకు కావాలంటే పచ్చిమిర్చి ఎక్కువ వేసుకొని చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ నేను వాటర్ వేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ దాకా ఆయిల్ యాడ్ చేసుకొని ఇందులోనే వెల్లుల్లి కూడా యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే టేస్ట్ చాలా బాగుంటుంది. సో నేను ఇక్కడ కుక్కర్ విజిల్ పెట్టేస్తున్నాను. 2 ఫ్లేమ్స్ హై ఫ్లేమ్లో, 2 విజిల్స్ హై ఫ్లేమ్లో అండ్ 1 విజిల్ వచ్చేసి లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. సో మన పప్పు అనేది పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. నెక్స్ట్ నేను ఇక్కడ పోపునైతే యాడ్ చేస్తున్నానండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఎండుమిర్చి, వెల్లుల్లి, అలాగే ఆవాలు, జీలకర్ర, తాలింపులు, మెంతులు కూడా వేసుకోండి, ఖచ్చితంగా బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంగువ కూడా వేసుకోవచ్చండి, నా దగ్గర ఇంగువ లేదు, సో నేనైతే స్కిప్ చేశాను. కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది, యమ్మీగా ఉంటుంది. ఆనియన్స్ ఇందులో వేస్తున్నారంటే పప్పులో వేయలేదంటే అని అనుకోవచ్చు. పప్పులో తాలింపులో వేస్తేనే ఆనియన్స్ టేస్ట్ అనేది మనకు తెలుస్తుంది. కందిపప్పులో ఉడికిపోతే టేస్ట్ తెలియదు అనమాట. నెక్స్ట్ నేను ఇక్కడైతే కుక్కర్ విజిల్ తీసానండి, చాలా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. పప్పు ఉడకలేదు అనుకుంటారేమో, లేదండి, చాలా పర్ఫెక్ట్గా ఉడికింది. పప్పు ఎప్పుడైనా పలుకులు పలుకులుగా ఉంటేనే మనకు కూడా చాలా బాగుంటుంది అనమాట తినడానికి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
పప్పు తాలింపు వేసేసుకున్న తర్వాత పప్పునైతే యాడ్ చేసేసుకున్నాను. పప్పు యాడ్ చేసేసుకున్న తర్వాత నేనైతే కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుంటే నా పప్పు అయితే రెడీ అయిపోయింది అనమాట.
పూర్తిగా స్మాష్ చేస్తే అది కలిపేటప్పుడు మనకి చిరాకుగా అనిపిస్తుంది. నెక్స్ట్ ఇక్కడ నా పప్పు అయితే యాడ్ అయిపోయిందండి.
చాలా యమ్మీగా ఉంటుందండి, మీరు కూడా ట్రై చేయండి.
నేను ఇక్కడ కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ నేనైతే ఆయిల్ పెట్టేసుకున్న తర్వాత అందులో అప్పడాలు అయితే వేయించేసుకుంటున్నాను. పప్పు ఉన్నప్పుడు అప్పడాలు లేకపోతే ఎలా చెప్పండి. సో నేను ఇక్కడైతే అప్పడాలు, చల్లమిర్చి, గొట్టాలను కూడా వేయించేసుకుంటున్నాను. పప్పులో ఉల్లిపాయలు ఎందుకు వేయలేదు అని అడగొచ్చు మీరు నన్ను. పప్పులో ఉల్లిపాయలు వేయడం కన్నా పోపులో వేసి చూడండి ఎలా వచ్చిందనేది నాకు చెప్పండి. నెక్స్ట్ ఇక్కడ నేనైతే సర్వ్ చేసేసుకొని తినేస్తున్నాను అనమాట. చాలా బాగుందండి, చాలా టేస్టీగా ఉంది. మీరైతే ఖచ్చితంగా నేను చెప్పిన టిప్స్ అయితే ఫాలో అవ్వండి. నెక్స్ట్ నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోకండి. Thanks for watching.